ఈరోజు మా గార్డెన్లో అయితే నేను ఈ చెరుకు మొక్కల గురించి చెప్దాం అనుకుంటున్నాను. చూడండి, చెరుకు చెట్లు అయితే ఎలా పెరుగున్నాయో, చాలా బాగా పెరుగుతాయి. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు కూడా వాడను, సహజ సిద్ధంగానే పండిస్తాను. ఇప్పుడైతే ఈ చెరుకు మొక్కల గురించి చెప్పేది ఏంటంటే, చూడండి అసలు మొత్తము వర్షం తర్వాత ఇలా అయిపోయింది. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో తీసి పెట్టాను. ఆకంతా బ్లాక్గా అయిపోయి అలా అయిపోతుంది. తర్వాత మంచుకి ఆ ఆకు పైన పడి కింద వచ్చేసి కింద మొక్కలు కూడా పాడైపోతున్నాయి అని చెప్పి చెప్పున్నాను అనమాట. తర్వాత నేను కొన్ని అలా ఉందని చెప్పి కొంచెం దగ్గరగా ఉన్న ముదురాకులన్నీ కట్ చేసేసాను అనమాట. కట్ చేసినా కూడా మళ్ళీ అలాగనే కంటిన్యూగా అలాగనే వచ్చేసింది. ఇంకా నేను ఏదన్నా స్ప్రే చేసినా కూడా నా వల్ల అయితే అవ్వట్లేదు. అందుకని నేను చెప్పి ఇంక ఈ ఫైనల్ ఈరోజైతే ఈ మొత్తం క్లీన్ చేసేస్తే ఆకులన్నీ తీసేసి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా క్లీన్ చేయాలో ఏమో మరి. ఈ చెరుకు మొక్కలకైతే ముళ్ళులు కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. అసలు ఈ పురుగు ఏంటో తెలియట్లేదు కానీ ఇలా బ్లాక్ అయిపోతుంది, మొత్తం ఆకంతా బ్లాక్ అయిపోతుంది. తర్వాత మొత్తం దాని మీద నుంచి కింద ఉన్న మొక్కలకి పడడం, అంటే ఈ చెరుకు మొక్క ఎత్తుగా ఉంటుంది కదా, అందుకని పైనుంచి ఎన్ని కారడం అలా అయిపోతూ ఉందన్నమాట. ఈ చెరుకు మొక్క కూడా ఫ్రెష్గా వచ్చే ఆకు బాగుంటుంది. తర్వాత ఆకులన్నీ ఒక 2-3 రోజులకు చూస్తే మొత్తం బ్లాక్ అయిపోతుంది. మొత్తం బ్లాక్ అయిపోయి అలా ఉంటుందన్నమాట. ఇంకేం నేనైతే ఏమి చేసే వల్ల లేక ఇవన్నీ తీసేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ తీస్తే మాత్రం నాకు ఎట్లేదన్నా ఒక హాఫ్ డే పట్టుద్ది. చాలా జాగ్రత్తగా తీయాలి, ముళ్ళులు ఉంటాయి. ఇంక ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ తీద్దామని చూడండి ఎలా తీస్తున్నానో. ఇలా చేత్తో తీస్తే మాత్రం వల్ల కాదు, కొడవలో కత్తి ఏదో ఒకటి తీసుకొచ్చుకొని చెయ్యాలి. చెరుకులు అయితే మాత్రం చాలా ఈజీగా పెంచుకోవచ్చు, చాలా బాగా పెరుగుతున్నాయి. నాకైతే మాత్రం నేను ఒకే ఒక్కసారి వేసాను. ఒక 2 మొక్కలు తెచ్చి, 2 మొక్కలు కూడా కదా చెరుకు గల్లేనమాట తీసుకొచ్చేసాను. ఏరే మా బాబాయ్ వాళ్ళు ఇచ్చారని. అవైతే అప్పటి నుంచి కంటిన్యూగా ఇప్పుడు నాకు ఇవి వేసి కూడా దాదాపు ఒక 3 ఇయర్స్ పైన అయిపోతుంది. ఇవి వేసి, ఈ చెరుకు మొక్కలు వేసి అప్పటి నుంచి నేను తీసుకుంటానే ఉన్నాను, అవి వస్తానే ఉన్నాయన్నమాట. అవసరం ఎవరికైనా ఇవ్వాలి, నేను తినాలి అనుకున్నప్పుడు, ఇంట్లో వాడుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ చెరుకులను నేను కొడుతూనే ఉంటున్నాను. అయినా కూడా మళ్ళీ వస్తూనే ఉన్నాయన్నమాట. మళ్ళీ కొత్తగా వేసి దీన్ని పెంచాల్సిన అవసరం లేదు, ఒకసారి పెంచితే చాలన్నమాట. తర్వాత మొక్కలు పిలకలు పెట్టుకొని వచ్చేస్తూ ఉంటాయన్నమాట. తోటలలో అలా కాదు, ఒకసారి పండించారనుకో మొత్తం కొట్టేసి మళ్ళీ అలా వేస్తారు కదా. మనం ఇంట్లో పెంచుకునేదాన్ని కాబట్టి మనం అలాగ ఏం చేయబడలేదు. ఒకసారి కానీ వేసి వదిలేసామనుకో, చూడండి ఇవన్నీ ఎలా కొంచెం తీసానమాట. అంతేగాని మనం ఒక్కసారి వేస్తే చాలు, వస్తూనే ఉంటాయి అన్నమాట పిలకలు. కానీ మనం కొంచెం ప్లేస్ అనేది కొంచెం క్లీన్ చేసుకుంటే దానికి మాత్రం ప్లేస్ అనేది మాత్రం ఉండాలన్నమాట బాగా.
ప్లేస్ అనేది బాగుండాలి. కానీ నేనేందంటే ఈ ప్లేస్ కొంచెం, ఈ ప్లేస్ ఉంది కదా, మరీ ఎక్కువేం అవసరం లేదు ఈ ప్లేస్. అంటే మనం కొట్టుకుంటూ ఉంటాం కాబట్టి మళ్ళీ అవి వస్తూ ఉంటాయి. అందుకని ప్లేస్ అంటే పెద్ద అవసరం లేదు. మనం అలాగనే వదిలేస్తే మాత్రం ప్లేస్ కావాలేమో కానీ నేనైతే ఈ ప్లేస్లోనే ఉన్నాయన్నమాట. నాది కొంచెమే ప్లేసు, వస్తూ ఉన్నాయి. నేను కొట్టుకుంటున్నాను, ఇంకా వస్తూనే ఉన్నాయి అనమాట. కంటిన్యూగా లేదు అని అనకుండా చెరుకు అయితే ఎప్పుడు ఒకటో రెండో రెడీ అయిపోయే ఉన్న చెరుకులైతే అలాగనే ఉంటాయి అన్నమాట. ఈ చెరుకులైతే వీటికి ఈ ఆకులు ఇప్పుడు నేను తీస్తున్నా కదా, వాటల్లా సన్న ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు అసలు భలే గుచ్చుకుంటూ ఉందన్నమాట. అలా ఆ ముళ్ళులు కూడా చూసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. నేనైతే మొత్తం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా వద్దో ఏమో, ఎంతవరకు తీస్తానో ఏమో, ఒక పూట పట్టొద్దు అనుకుంటున్నాను. మరి ఎలా టైం కూడా ఎలా వద్దో కూడా తెలియదు. మరి ఒక పూట పట్టదేమో, అంటే కొంచెమే కదా అని అనిపిస్తుంది మళ్ళీ కూడా. కానీ ట్రై చేస్తాను ఖచ్చితంగా, ఈ మొత్తం క్లీన్ చేసేదానికే ట్రై చేస్తాను. ఎంతవరకు చేయగలుగుతానో మరి మాత్రం తెలియదు. కానీ ఇవన్నీ గుచ్చుకుంటున్నాయి ముళ్ళులు. కింద మళ్ళీ దానికి తోడు చీమలు ఒకటి, ఈ ఎర్ర చీమలు అవి కూడా చూడండి. అసలు ఈ ఆకు చూడండి ఎంత బ్లాక్గా ఉందో, ఇలా బ్లాక్ అయిపోతున్నాయి. ఇవైతే ముందు నేను కొట్టుకొని ఉన్నాం కదా, మేము ఆడుకొని కొట్టుకొని తిన్నవి అవన్నమాట. వాటి పిల్ల ఇవన్నమాట. ఇవి కూడా తీసేసుకుంటూ ఉండాలి. కొన్ని రోజులకి వాటి పాటికి అవే ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత మనం వాటిని తీసేసుకోవచ్చు అనమాట. తీసేసుకుంటే మళ్ళీ అక్కడ ప్లేస్ వచ్చుద్ది. ఆ ప్లేస్లో ఇంకో పిలక వచ్చేదానికి కూడా అవకాశం ఉండుద్ది అనమాట. అందుకోసం అని చెప్పి మనం అవి ఎండిపోయిన దాకంటే, ఎండిపోక ముందంటే మనం తీయాలంటే కొంచెం కష్టంగా ఉండుద్ది. ఎండిపోయిన తర్వాత మాత్రం మనం తీసేయొచ్చు. ఎండిపోక ముందు తీయాలంటే మనం కత్తితో ఏదో ఒకటి పెట్టి తవ్వాలి. అది తవ్వామనుకో పక్కనున్న చెరుకులకి కొంచెం దెబ్బతింటాయేమో అనిపిస్తుంది కదా. అలా కాకుండా అవి వాటిపాటికి అవే ఎండిపోయాయి అనుకో, అవి తీసేదానికి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అలా కూడా మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ నేను కొట్టేసినాయి అనమాట. ఇప్పుడు కొంచెం ఎండిపోయి ఉన్నవి వచ్చిన వరకే ఇప్పుడు తీస్తా. మళ్ళీ మొత్తం ఎండిపోయిన దాకా రావు అవి, గట్టిగానే ఉంటాయి. కానీ మనం ఏంటంటే ఇప్పుడు కొన్ని ముందు కొట్టినవి కొంచెం ఎక్కువ ఎండిపోయి ఉంటాయి, తర్వాత కొట్టినవి కొంచెం తక్కువ ఎండిపోయి ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చిన వరకు ఇప్పుడు తీస్తాను, రాని అయితే అలాగనే వదిలేస్తాను. మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాను అనమాట. ఇవన్నీ ఉన్నాయి కదా కొత్తగా ఆకులు చిగుర్లు పెట్టి, ఇవన్నీ ఇప్పుడు పిలకలు అనమాట. ఈ పిలకలు పెరిగేదానికి కూడా ప్లేస్ కావాలి, అంటే కొంచెం ప్లేస్ అనేది ఉండాలన్నమాట. అలా ప్లేస్ అనేది ఉండాలన్నప్పుడు మనం కింద కొట్టేసినవి మాత్రం తీస్తూనే ఉండాలన్నమాట. చూడండి, ఇదైతే ఒక చెరుకుగడ్డ చూడండి ఏర్లు ఎలా వచ్చాయో. పైన ఆకుల వరకు కట్ చేసి ఉన్నాను నేను, కింద దానికి కొంచెం అల్లుకొని ఉంది. మళ్ళీ ఆ పైన నుంచి ఆకులు లేవు దీనికి. చూడండి అసలు ఏర్లు ఎలా వచ్చున్నాయో. ఆ ఆకు తీద్దామన్నా కూడా రావట్లేదు, భలే టైట్గా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి అసలు ఆకులే లేవు. ఇది చాలా హైట్లో ఉంది, అసలు నేను తీని కూడా తీయలే. పైనుంచి ఊడిపోతూ వస్తుంది, కానీ ఇక్కడ మాత్రం ఊడిపోకుండా అలాగనే ఉన్నదన్నమాట. ఇలా ఏర్లు వచ్చి కొంచెం పిలకగా ఉన్న చెరుకులు అయితే మనం కొట్టుకొని తినేటప్పుడు కొంచెం అవసరం లేదు అనుకున్నవి కూడా మనం చెట్లుగా వేసుకోవచ్చు అనమాట. చూడండి నాకైతే ఈ చేతులకు చూడండి చూపిస్తున్నా చూడండి, ఆ ముళ్ళులు చూడండి ఎలా గుచ్చుకొని ఇలా సన్నగా ఉన్నాయి, అసలు కనిపించట్లేదు. అది చూడండి వేలికి ఎలా ఉన్నాయి, చాలా సన్నగా ఉంటున్నాయి. గుచ్చుకుంటే మాత్రం చాలా సురుకు సురుకు అంటున్నాయి. ఇది తీయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. మళ్ళీ ఈ ఆకుకు కూడా ఉండట్లేదు, ఆకు తర్వాత ఉంటుంది కదా వాటుకుంటుంది ఈ ముళ్ళు అయితే మాత్రం. నాకైతే చాలా చాలా సార్లు గుచ్చుకుని అన్నీ తీసుకుంటానే ఉన్నాను. మళ్ళీ అలాగనే క్లీన్ చేస్తున్నాను. గార్డెన్ అంటే ఊరకుండదండి. చాలా కష్టపడాలి. మనం ఆ మొక్కలన్నిటిని క్లీన్ చేసుకోవాలి. ఇలా వదిలేసామనుకో ఇంకా ఎక్కువైపోతే గార్డెన్‌లో ఉన్న మొక్కలన్నీ కూడా చెడిపోతాయి. అందుకోసం అని చెప్పి మనం ఖచ్చితంగా గార్డెన్ అనేది క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ప్రతిరోజు చూస్తూనే ఉండాలి. ఏ మొక్క బాగుందో, ఏ మొక్క బాగలేదనేది చూసుకుంటూనే ఉండాలి. బాగలేని మొక్క కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఆ మొక్కలకి ఏమి ఇవ్వాలో చూసుకుంటూ ఉండాలి. గార్డెన్ అంటే ఊరకనే లేదండి. చాలా కష్టం. నాది ఇంకా చిన్న గార్డెన్. ఇంకా చాలామందైతే చాలా పెద్ద పెద్ద గార్డెన్‌లు పెంచున్నారు. అసలు వాళ్ళందరూ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారా అనిపిస్తుంది నాకైతే మాత్రం. నేనైతే మాత్రం నా గార్డెన్ చిన్నదే. కానీ వీడియో నేనే తీసుకోవాలి, ఎడిట్ నేనే చేసుకోవాలి, వాయిస్ నేనే ఇచ్చుకొని పెట్టుకుంటాననమాట. కానీ వాళ్ళకి ఎవరైనా వీడియో తీసేవాళ్ళు ఉన్నారో ఏమో మరి తెలీదు నాకు. వీడియో తీసేవాళ్ళుండి ఎడిట్ చేసేవాళ్ళు వాళ్ళు ఉంటే మాత్రం కొంచెం ఈజీ అనిపిచ్చుద్దేమో అని అనుకుంటాను నేను. గార్డెన్ తీసి యూట్యూబ్ పెట్టి చేసుకోవాలంటే. మళ్ళీ మనం ఒక్కరమే అంటే కొంచెం కష్టమే. నేనైతే అలాగనే కష్టపడతా. నేనొక్కదాన్నే వీడియో తీసుకొని, నేనే ఎడిట్ చేసుకొని ఇలా పెట్టుకుంటూ ఉంటాననమాట. షార్ట్ వీడియోలకు గానీ, లాంగ్ వీడియోలకు గానీ ఇలాగనే తీసుకుంటూ ఉంటాను. చెరుకైతే చూడండి సగం వరకు క్లీన్ చేశాను అనిపిస్తుందనమాట ఇప్పుడు. ఇంకా ఇలా వదిలేద్దాం అనుకున్నా. మొన్న కూడా ఇలా కొంచెం సగం అంటే నాకు అందే వరకు తీసేసి తర్వాత మొక్కలన్నీ వదిలేసాననమాట. తర్వాత మళ్ళీ యథావిధిగా ఇప్పుడు ఇలానే వచ్చేసాయి. అందుకని మొత్తం తీద్దామని ప్లానేసాను. మరి పైనన్నీ ఎలా తీయాలో ఏమో అని కొంచెం ఆలోచిస్తూ ఉన్నాననమాట. ఇవి ఇటుకు ముల్లులైతే మాత్రం గుచ్చుకుంటున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి ఆకులు కూడా చాలా వరకి. పైన నేను నా దగ్గర ఉండేది చేతితో కొట్టుకునే డబ్బాతో స్ప్రే కొట్టేది అవి కూడా కొంచెం కష్టంగా ఉంది. అందుకని ఎలా అయినా సరే ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసి మొత్తం ఒకసారి కూడా మళ్ళీ నేను ఈ లిక్విడ్ ఏదన్నా చేసుకొని స్ప్రే చేసుకుంటే మొక్కలన్నీ కొంచెం ఫ్రెష్‌గా అవుతాయేమో అనిపిస్తుందనమాట. ఈ చెరుకు ఆకులు ఇలా ఇంక తీయాలనమాట. నేను తీస్తూనే ఉన్నాను. ఇంకా ఎత్తుగా ఉండే ఎలా తీయాలేమో, పక్కన గోడ ఉంది కదా! ఆ గోడ ఎక్కుదామని చెప్పి ట్రై చేస్తున్నాను. ఎలా అయినా సరే మొత్తం క్లీన్ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాను. మొన్న ఒకసారి సగం చేసి చేయకపోతే మళ్ళీ యథాస్థితి ప్రదాదయ అయ్యిందనమాట. అందుకోసమైనా సరే నేను మొత్తం క్లీన్ చేయాలని అనుకుంటున్నాను. ఎలా అయినా సరే చెయ్యాలి. చేస్తాను. మధ్యలో ఆగిపోకుండా చూసుకోవాలి. చూడండి ఇవి చూపిస్తున్నా గదా! ఇటుకి ఇవేనండి ముల్లులు. ఆ ముల్లులే గుచ్చుకుంటున్నాయి. మరి ఆకుకుండట్లేదు. ఆకు తర్వాత మన చెరుకుకి ఉంటది గదా! కాండంలాగా ఇలా అతుక్కొనుండేది. దానికుంటున్నాయి ముల్లులు. మళ్ళీ ఆకు పట్టుకుంటే ఆకుకేముండ నేను ఫస్ట్ అయితే ఏమనుకున్నానంటే ఆకుకున్నాయేమో ముల్లులు అని అనుకోని కొంచెం ఆకుని జాగ్రత్తగా పట్టుకుంటున్నా. తర్వాత చూస్తే ఆకుకు లేవండి. ఈ కాండానికి దీనికైతే ఉన్నవి అసలుగా. తెల్లంగున్నవి అసలు ముల్లులు కూడా సరిగ్గా కనిపియట్లేదు. మొత్తం మనం పట్టుకోంగానే మొత్తం మనకు గుచ్చేసుకుంటున్నవి అవి. అలా మొత్తం అరిచేతులల్లో గాని, చేతులకు మొత్తం గుచ్చుకుంటున్నాయి. ఇదిగో చూపిస్తున్నా చూడండి. కొంచెం తెల్లగా ఉంది చూసేదానికి. ముల్లులు కూడా బాగా మనకు క్లియర్‌గా కనిపించట్లేదు. మనకు చేతికి గుచ్చుకున్న తర్వాత అవి కొంచెం కనిపిస్తున్నాయి తీసుకునేదానికి. తీసుకునేదానికి కూడా చాలా కష్టం అయిపోతుంది. కొంచెం రఫ్ చేస్తే మాత్రం పోతున్నాయి, ఉండట్లేదు గానీ, కొంచెం చేతిని అలా అలా రఫ్ చేస్తే పోతున్నాయనమాట. కానీ కొంచెం సురుగ్గానే ఉంటున్నాయి.
కొంచెం ఎవరన్నా ఇలా చెరుకులు మాత్రం క్లీన్ చేయాలనుకుంటే జాగ్రత్తగానే చూసి చేసుకోండి. ఇదిగో చూడండి పైన ఇంకెన్ని ఉన్నాయో ఇవన్నీ తీయాలి. ఇంకా నేను ఇప్పుడు నాకైతే సగం అయ్యినాయి అని అనుకుంటున్నాను. ఇంక ఇవన్నీ తీయాలి, మరి ఎలా తీయాలో ఏమో. ఈ సగానికైతే ఇంత చెత్త వచ్చిందో చూడండి, చాలా వచ్చేసింది. నేను కొంచెం పక్కనుండి అలా తీస్తున్నా కాబట్టి చూడండి అసలు ఎంత ఉన్నదో చెత్త. కింద నుంచి వేస్తున్నాను, మొత్తం ఒకే దగ్గర వేస్తున్న అలా ఉంది, చాలా వచ్చింది. ఇప్పుడు ఇంకా సగం వచ్చింది, ఇంకా సగం తీయాలి నేను. ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా చూద్దాము ఎలా అయినా సరే పైకి ఎక్కి మొత్తం ఇంకా ట్రై చేయాలి. చెరుకులు అయితే మాత్రం చూడండి ఎంత బాగున్నాయో. నేను ఆకులు అన్నీ తీసిన దగ్గర అంతా వైట్గా ఉంది, ముందే ఊడిపోయిన దగ్గర అయితే బ్లాక్గా ఉంది. ఈ చెరుకు అయితే చాలా పొడవుగా ఉందన్నమాట. ఇవన్నీ ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పైకి వెళ్ళేసి మొత్తం తీస్తున్నాను. ఎలా వద్దో ఏమో మరి జాగ్రత్తగా తీయాలని అనుకుంటున్నాను. ఎప్పుడు నేను ఇంత రిస్క్ తీసుకోలేదు ఈ చెరుకు మొక్కలకైతే మాత్రం. ఇప్పుడైతే తీసుకుంటున్నాను, ఎందుకంటే కింద మొక్కలు పాడైపోతున్నాయి దీనివల్ల. అలా అది ఈ మొక్కలేమో చాలా హైట్గా పెరిగిపోతుంది పైనంతా అసలుగా. ఇవి నేను ఈటికే కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ చెరుకులు తీస్తూ ఉంటే ఒకటి గమనించాను అనమాట. అదేంటంటే ఇక్కడ దొడ్డీగులు, పెద్ద ఈగులు ఉంటాయి కదా, ఆ ఈగులు కూడా ఉన్నాయి. అసలు ఫుల్ ఉన్నవి చెరుకు ఆకుల మీద నిలబడి. నేను తీయటమే చాలా వరకు మంచిదేమో అని అనుకున్నాను. నిజంగా చూడండి ఈ ఆకైతే చూడండి ఎంత ఎలా వైట్గా అయిపోయిందో. ఇదిగో ఈగులు కనిపిస్తున్నాయా? అయ్యనమాట ఈగులు. నేను ముందు గమనించలేదు, తర్వాత మధ్య వచ్చి తీస్తూ చూస్తూ ఉంటే ఇప్పుడు గమనిస్తున్నాను. చూడండి అసలు ఈగులు అయితే ఎలా ఉన్నాయో. చాలా ఈ ఈగులు అంటేనే మరి ఇంత చెరుకు మీద ఇంతగా తీపి వల్ల వస్తున్నాయో మరి దేనికి వస్తున్నాయో నాకైతే తెలియదు. కానీ ఈ ఆకులు తీస్తున్నా కూడా చెరుకు స్మెల్ అయితే, చెరుకు మనం తింటున్నప్పుడు వచ్చింది కదా స్మెల్, అదే స్మెల్ వస్తుంది. కానీ ఈ ఈగులను చూస్తుంటే మాత్రం ఎలాగుందో చూడండి. ఫైనల్ మొత్తం కట్ చేసేసాను. చూడండి ఎలా కట్ చేశానో. చెత్త అయితే చూడండి ఎంత వచ్చేసిందో, ఇంత వచ్చేసింది అనమాట. ఇంక ఇదంతా క్లీన్ చేయాలి, తీసి ఇంక ఈ చెత్త అంతా తీసి బయట వేసేయాలన్నమాట. నేను ఎలా తీస్తానా తీయలేనా, క్లీన్ చేస్తానా చేయలేనా అనుకున్నాను. కానీ చాలా వరకు మొత్తం తీసేసాను. చాలా వరకు క్లీన్ మొత్తం, చాలా వరకు కాదు మొత్తం చెరుకులు ఉన్న ఆకులు మొత్తం కొసలతో సహా కట్ చేసేసాను. కొసను కొంచెం ఉన్నాయి, ఇంక పెడితే కొత్త ఆకులు పెట్టాలి. ఏయో కొన్ని కొత్తగా వస్తున్న పిలకలకైతే కొంచెం అలా అలా ఉంచాను. ఇంక అంతేగాని వాటికి కూడా చాలా వరకు కట్ చేసేసాను. ఇంకా పెద్ద వాటికైతే ఫుల్ కట్ చేశాను. ఇంకా అందుతే అందవో గోడ ఎక్కినా కూడా అనుకున్నాను. అందే ఈ ఫైనల్లీ కొంచెం వంపుగా తీసుకొని కట్ చేశాను అనమాట. చూడండి ఎలా ఉందో, సూర్యుడు పడుతున్న కొంచెం వైట్గా కానుస్తుంది ఇలా అనమాట. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేసినా కూడా తర్వాత కూడా ఒక 1 మినిట్ అలా వీడియో చూపిస్తాను. ఇదిగో చూడండి మొత్తం క్లీన్ చేసేసాను. ఆకులన్నీ తీసేసిన తర్వాత ఇలా ఉందన్నమాట నా చెరుకు మొక్క. ఇంక ఇదంతా చిమ్మాలి, చిమ్మి మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట. చూడండి ఎంత పనో, ఎంత చాలా వర్క్ అండి నిజంగా. మనం అనుకుంటాం కానీ గార్డెన్ అని, గార్డెన్ అంటే చాలా కష్టం అండి.
కష్టపడితే మాత్రం నిజంగా మనకు కావాలనుకున్న మొక్కలన్నీ పెంచుకోవచ్చు. చూడండి అసలు ఎలా ఉన్నాయో, తాటి చెట్టు అంత పొడుగున్నాయి చూడండి ఒక్కోటి. మొత్తం తీసేసాను. ఇలా చేసేసాను అనమాట. ఆ ఈగులు అసలు నేను ఈ గుడ్లు పెట్టి ఇలా బ్లాక్ అవ్వేదే అనుకుంటే అసలు ఆ ఈగులు చూడండి అసలు ఫుల్ ఉన్నవి అసలుగా. మొత్తం తీసేసాను. అదిగో ఇప్పుడు కూడా చెరుకు మొక్క మీద ఉన్నాయి. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఇంకా అన్నీ పోతాయని అనుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడైతే మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. ఇందాక దాకైతే మొత్తం ఆకులన్నీ బ్లాక్ అయిపోయి కింద మొక్కలు చెడిపోతూ ఉండే. నాకైతే చాలా కష్టం అనిపించింది. చూడండి అసలు ఈగులు చూడండి, ఇవన్నీ ఫుల్ ఉన్నాయి ఈ ఈగులు. నేనైతే ఫస్ట్ చూడలేదు. తర్వాత మధ్యకెళ్ళి ఇవన్నీ తీసుకుంటుంటే తర్వాత గమనించాను, ఆకులు పైన ఉన్నవన్నమాట ఇవి. పైకి ఎక్కి తీస్తూ ఉంటే పైన ఇవన్నీ మొత్తం ఇవే ఈగులు ఎక్కువగా ఉన్నాయి అసలు ఫుల్గా. ఇంక మొత్తం క్లీన్ చేయాల్సిందే ఎట్టయినా సరేనని చెప్పి మొత్తం ఇలా నేనైతే క్లీన్ చేసేసాను. ఫైనల్లీ నా చెరుకులు ఇలా ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.